సరే మా టైం కాదు ఇప్పుడు కాంగ్రెస్ టైం మా టైం వస్తుంది నా ఏజ్ నలభై రెండు ఇంకా ముప్పై ముప్పై ఐదేళ్ళు ఈ ఏరియాలో రాజకీయాలు చేస్తే ప్రజ జీవితంలో ఉంటాను మా టైం వస్తుంది చూసుకుందాం జైతా కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తుంది మంత్రి మీ చేస్తుంది సేమ్ నేను పదేళ్ళు గవర్నమెంట్ ఉంటే నడిపిన ఐదేళ్ళు ఎంపీ ఐదేళ్ళు ఎమ్మెల్యే గవర్నమెంట్ విప్పు నేను ఇట్లా చేయాలి ఇట్లా వాడాలి మీ పోలీసులను మిస్టర్ రాజ్ కుమార్ వెంకటేశ్వర్ గారు రాజశేఖర్ నేను అందరినీ చూస్తున్నాను నేను పోలీసు వాళ్ళను మల్ల రెండేలక గవర్నమెంట్ వస్తది అందర ఆగా మల్ల గవర్నమెంట్ కుట్టు పెట్టుకోండి మీరు అందరూ ఉండారే సరే మల్ల గవర్నమెంట్ వస్తది విడి వివేకణం శాశ్వతం కాదు వివేక అంటే నౌకార్ శాసనతం సార్ వివేక అంటే నేను కూడా పర్సనల్ గా నేను రెస్పెక్ట్ ఇస్తా మంత్రి ఆయన చేస్తున్నారు రచకం కరెక్టే కాదు పదకొండు వచ్చినాయి కాంగ్రెస్ నేను డిస్టర్బ్ చేస్తున్నాన పదర్మేలా ఇడ 22 లో నాకు 14వచ్చిన వై హిస్ డిస్టర్బింగ్ డెమోక్రసీ నాట సచ్చినట మీరు ఇంత ముందు మా గవర్నమెంట్ లో డ్యూటీలో ఉన్న పోలీసులు ఇంత